హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నాం. చూడండి, మరొక వీడియో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇంకా ఏంటంటే ఈరోజు చీపురు ఉంటుంది కదండి, చీపురు పుల్లల చీపుర్లు కాకుండా ఈతాకు చీపుర్లు అండి ఇవి. ఇవైతే ఇంట్లో అమ్మ చీపుర్లు కడుతుంటే తయారు చేస్తుంటే దీన్ని ఒక వీడియో తీద్దామని చెప్పేసి నేనైతే ఒక వీడియో అయితే పెట్టాను. తీసి ఒక వీడియో పెడుతున్నానండి. ఇంకా చూడండి, ఈత చీపుర్లు అండి ఇవి. పల్లెటూర్లలోని ఇవి ఎక్కువగా ఉపయోగిస్తారండి. కొంచెం చీపుర్లు ఉంటాయి కానీ కొంచెం చీపుర్లు ఎక్కువగా సిటీలలోనే ఇంకా అట్లా ఉపయోగిస్తారు. పల్లెటూర్లలో అయితే ఎక్కువ ఉపయోగించరు. ఉపయోగించే వాళ్ళు ఉండారండి వాటిని కూడా. కానీ ఎక్కువ ఏంటంటే మేము ఫస్ట్ నుంచి, మేము చిన్నప్పటి నుంచి మా ఫస్ట్ నుంచి మేము ఎక్కువగా ఈతాకు చీపుర్లే వాడతామండి. ఈతాకులతో కడతారండి. ఈతాకులు కోసుకొచ్చి వాటిని ఎండబెడతారండి. ఎండబెట్టి సాయంత్రం దాకా కొంచెం ఎండబెట్టేసాక ఆకులు పచ్చగుండ ఆకులలో ఇలా ఎండిపోతాయండి. ఎండిపోయాక ఇలా చీపురులా కడతారండి. కట్టేసి ఇంకా అమ్ముతారు. ఇక్కడ పల్లెటూర్లలోనైతే ఒక్కో చీపురు వచ్చి 50 రూపాయలు, 60, 70, 100 రూపాయల లోపల అమ్ముతారండి. ఇక మేము కొనుక్కునే వాళ్ళం అలాగే ఈతాకు చీపుర్లు. ఎందుకంటే మేము ఇల్లు ఇవే ఊడ్చుకుంటాము. కొంచెం చీపుర్లు ఎక్కువగా ఉపయోగించము మా ఇంట్లోనైతే. ఇక సిటీలోనైతే మేము ఉన్నప్పుడు ఇక మేమైతే అట్లాగా కొంచెం చీపుర్లు ఉపయోగించేవాళ్ళం. ఇక్కడ అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం చీపుర్లు ఎక్కువ వాడరండి. ఇక ఈతాకు చీపుర్లతోనే ఇల్లు ఊడుస్తారు. బయట వాకిలు వచ్చేసి పుల్లల చీపుర్లు ఉంటాయి కదా, కొబ్బరి మట్టలు ఉంటాయి కదా, కొబ్బరి మట్టలకి చీల్చి ఆ పుల్లలో వాటిని వాకిలి బయట బాత్రూమ్లు కడుక్కోవటానికైనా ఉపయోగించుకుంటారు. లేకపోతే బయట వాకిలి ఊడవటానికి అక్కడ కడుక్కుంటారు కదా గిన్నెలు రుద్దుకునే కాడ, అట్లాగా అది పుల్లల చీపురు ఉపయోగిస్తారండి. ఈ ఈతాకు చీపుర్లు వచ్చేసి మేమైతే ఇల్లు ఊడ్చుకుంటాము. ఇక మాకు మొదటి నుంచి ఫస్ట్ నుంచి మేము ఈతాకు చీపుర్లతోనే ఊడుస్తామండి మేము. ఇక్కడైతే అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే మాది పల్లెటూరులోని. ఇంకా మేము అట్లాగా కొనుక్కునే వాళ్ళం. అప్పుడు మాకు అమ్మకి అట్లాగా చీపుర్లు కట్టడం అయ్యి అలాగ రావు. రానప్పుడు ఏంటంటే మేము ఒక్కో చీపురు 50 రూపాయలు అట్లాగా అమ్ముతుంటే కొనుక్కొని మేము అట్లాగా ఇల్లు ఊడ్చుకునే వాళ్ళం. 1, 2 కొని ఇంకా అట్లా పెట్టేవాళ్ళం అమ్మ. ఇంకా ఒక చీపురు పడిన తర్వాత ఇంకో చీపురు వాడుకునేవాళ్ళం. ఇక ఇప్పుడు ఏంటంటే అలా కొనకుండా అమ్మే ఏం చేస్తున్నారు, నేర్చుకోవటం ఏంది, అట్లా చూస్తే కొంతమంది పెట్టేస్తారులేండి.
ఇంకెందుకు ఇరగదీయటం, పెద్దదే వస్తుంది.
కొంతమందికి కొన్ని కొన్ని అంటారు కదా టేస్ట్ ఉంటుంది. కొంతమంది కొన్ని కొన్ని అలా చూడంగానే నబ్బుతాయి అంటారు కదా పనులు. అట్లాగా ఒక కన్ను అట్లాగా చూస్తేనే, కంటితో అలా చూస్తేనే ఏ పనైనా కొంతమంది పట్టేస్తారండి. అలాగ అమ్మ మాత్రం ఫస్ట్ అండి అందులోనైతే. ఏంటంటే అసలుకి ఏదన్నా పని ఇట్లా చూశారు అంటే ఏదన్నా ఒక పని ఆవిడ అమ్మనే పట్టేసిద్దండి మా అమ్మ అయితే.
చీపురు రెడీ. ఇంకో చీపురు ఇంకొకటి అయిద్దా, రెండు అవుతాయి?
ఈ పుల్లల ఇది సారీ ఈత చీపుర్లు కట్టడం నేర్చుకుంది.
ఇంకో రెండు అయితాయా?
ఎలా నేర్చుకుందో ఎవరు కడుతుంటే చూసి నేర్చుకుందండి. ఇక బయట కొనుక్కోవటం ఎందుకు, మనమే పనికి పోయినప్పుడు ఈతాకులు కోసుకొచ్చి ఎండబెట్టి ఒక 5, 6 చీపుర్లు కట్టుకొని దాసుకుంటే సంవత్సరం అంతా వస్తాయి. రూ. 50, రూ. 100 పెట్టి కొనుక్కోవడం ఎందుకని చెప్పేసి అమ్మ అయితే నేర్చుకుందండి. నేర్చుకొని ఏంటంటే మాకు ఇప్పుడేంటి చాలా రోజుల నుంచి మాకు ఇక చీపురు కొనమండి మేము. చీపుర్లు కొనకుండా అమ్మ ఇట్లాగా పనులకు పోయిన కాడ దొరుకుతాయి కదా ఈతాకులు, అవి కోసుకొనొచ్చి ఒక పూట ఎండబెట్టేసి ఇక వాటిని ఇంకా అమ్మ అయితే ఇలా చీపుర్లు కట్టిద్దండి. ఒక 5, 6 చీపుర్లు కట్టేసి ఇక ఒక కట్టలా కట్టి వాటినైతే దాసిద్ది. దాసి ఇక ఒక చీపురు అట్లాగా కావాల్సినప్పుడల్లా మేము ఇంక వాడుకుంటామండి. ఒక చీపురు తీసుకొని వాడుకుంటాము. 2 నెలలు అట్లాగొచ్చిద్ది కదా! ఇక అది పాడైపోయి ఇక అంతా చిన్నగా అయిపోద్దిలెండి ఊడుస్తుంటే అవన్నీ. ఇంక పాడైపోయింది అనుకున్నప్పుడు తీసేసి మళ్ళీ వేరే కొత్తది తీసుకుంటామండి. అలాగా ఇక మాకు కొనకుండా అయితే ఇక మాకు ఇవే సరిపోతున్నాయండి. కొనే పని ఏమి లేకుండా ఖర్చు అయితే తగ్గినట్టు అనిపించింది నాకైతే. ఇక చూడండి ఒక చీపురైతే కన్ఫర్మ్ ఇక ఇది ఒక చీపురైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా 2 చీపుర్లకైతే వస్తదంటండి ఆకైతే. 2, 3 చీపుర్లు అయితే అయినాయండి. ఒక 2 చీపుర్లు అయితే అయిపోయినాయండి. కట్టేసింది. ఇంకో చీపురు అయిద్దని చెప్పేసి ఇంకో చీపురు కూడా కడుతుంది మా అమ్మ అయితే. అసలు ఇలాగా ఇప్పుడు ఈ రోజైతే ప్రస్తుతానికి ఒక 3 అయితే అయినాయండి చీపుర్లు. ఇంకా ఒకసారి అయితే 5, 6 చీపుర్లైనా కట్టేసి ఒక కట్టలా కట్టి మాకు షెడ్ ఉందండి. షెడ్‌లో దాసుకుంటాం. షెడ్‌లో పెట్టేస్తే ఇక కావాల్సినప్పుడల్లా తీసుకొని వాడుకుంటామండి. పుల్లల చీపుర్లు కూడా ఒక 3 అయితే అయినాయండి ఈ రోజైతే చీపుర్లు. పుల్లల చీపుర్లు కూడా అలాగేనండి. కొబ్బరి మట్టలు కోసుకొచ్చి ఒక ఆకులు చీల్చి ఒక 5, 6 అయినా సరే వాటిని కూడా కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా! పుల్లల చీపుర్లు తయారు చేసి అవి ఈతాకు చీపుర్లు అవి ఒక 4 అవి ఒక 4 అట్లా కట్టేసి అమ్మ అయితే సేవ్ చేస్తారండి. సంవత్సరం మొత్తం మాకైతే సంవత్సరం ఏంటి ఇంకా ఎక్కువే వస్తాయండి. మాకైతే చీపుర్లు పుల్లల చీపుర్లైనా, ఈత చీపుర్లైనా కొనుక్కునే పని లేకుండా మాకు ఇంట్లోనే మా అమ్మ అయితే కడతారండి. చీపుర్లు అయితే తయారు చేస్తది. ఓన్లీ మా వరకేనండి. బయటకైతే మేము అమ్మము. మా వరకే, మా ఇంట్లో వరకే. ఇంకా సింపుల్‌గా మా అమ్మ అయితే భలే తేలిగ్గా కట్టిద్దండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చీపుర్లయితే భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి కదండీ చీపుర్లయితే. ఇంకా నాకే భలే అనిపించింది. మా అమ్మ అయితే ఏ పనైనా అలా చూడంగానే పట్టేస్తదండి మా అమ్మ అయితే. పనులు బాగా చేస్తదండి మా అమ్మ అయితే. పనులకెళ్ళినా సరే, మిరప తోటకెళ్ళినా, మిరపకాయలు సాల కూలికెళ్ళినా, కేజీ లెక్కకెళ్ళినా సరే, మా అమ్మ అయితే ఫాస్ట్‌గా ఉంటారండి. వర్క్‌లోనైతే పని ఫాస్ట్ అండి. చాలా బాగా చేస్తారు వర్క్ అయితే. మిరప తోటకు పోయినా కూడా సాళ్ళు ఎక్కువగా కోసిద్ది. సాలకూలైతే కేజీ లెక్కయితే ఒక 2, 3 కేజీలు అందరికంటే ఎక్కువే కోసిద్దండి. అలాగైతే మా అమ్మ చాలా పని చేస్తదండి మా అమ్మ అయితే. పనిలో మాత్రం బాగా ముందుంటారు మా అమ్మ అయితే. ఏ పనైనా అసలకి ఎంత తేలిగ్గా చేస్తుంటారు. మేమైతే చేయలేమండి. అలాగ 3 చీపుర్లు అయితే వాటిని కట్టగట్టి చూడండి అక్కడైతే ఒక రాయికి రాయి పెట్టి బరువు పెట్టి అట్లా బరువు పెట్టిందండి. ఎందుకంటే చీపుర్లు వంగిపోకుండా మంచిగా సాఫీగా ఉంటాయని చెప్పేసి ఇక అలాగైతే పెట్టిందండి. ఓకేనా? చీపుర్లు అయితే తయారు చేసిందండి మా అమ్మ. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోలో కలుద్దామండి. ఓకేనా? మా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకేనా? మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.